రియాక్షన్ కాదు సార్ ఇక్కడ, క్షమించాలి సార్, అందరి వైపు నుంచి there is lot of over action.
అదే అందరి వైపునమ్మా, అందరి వైపున ఎవరి యాక్షన్కి రియాక్షన్. ఇప్పుడు ఏమి మాట్లాడకుండా Lavanya record చే recording release
Right,
Okay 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 yeah yeah sir.
చేసేది.
yeah ఇప్పుడు కనిపిస్తున్నావా?
లేదు, బట్ కంటిన్యూ చేద్దాం మ్యామ్.
ఓకే.
ఓకే లావణ్య, ఒక అంటే మీరైతే కనిపిస్తున్నారు లావణ్య, వాళ్ళ కామ్గా మాట్లాడుకుందాం. So latest C ఇప్పుడే చిట్టి గారు చెప్తున్నారు, ఒకటి మీరు రాజ్ తరుణ్కి మధ్య ఉండే మీ అనుబంధం సంబంధంలోకి మేము దూరి చూసే ప్రయత్నం చేసి చేయడం లేదు, బట్ we want నో ఎందుకు ఇంత రచ్చ అయింది ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు, మీ మీద అంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు తెలిసి ఉంటుంది చాలా ఆరోపణలు వస్తున్నాయి.
Yeah ma'am, yeah ma'am. అవును మ్యామ్,
ఒకటి, మీరు చిన్నప్పుడు వాళ్ళు ఎప్పుడో స్కూల్లో పక్కవాడికి ఇచ్చి పక్కవాడికి ఇచ్చాడు, చెవి కొరికాడు, ఇలాంటివి కూడా ఎక్కడెక్కడి నుంచో సేకరించి మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అందరినీ అనే ఒక ఒక ఆరోపణ మీ మీద ఉంది.
అవును.
Your that you're blackmailing everybody with their past history and data, which is actually absolutely not done in a case like this. Why are you doing that అని అడుగుతున్నారు కొంతమంది. What would you like to say?
Yeah ma'am.
Yeah
Ma'am అప్పుడు ఇప్పుడు ఇప్పుడు నాకు థర్టీ టూ ఇయర్స్ మ్యామ్. నేను పంతొమ్మిది నాకు పంతొమ్మిది ఏళ్ళప్పుడు raj tarun పరిచయం. నేను అతనితో డే వన్ నేను అతను నమ్మే బయటకు వచ్చాను. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి బయటకు వస్తున్నాయి మ్యామ్ ఇవన్నీ. వన్ ఇయర్ నుంచి నా పైన దాడులు, వన్ ఇయర్ నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి మ్యామ్. నన్ను వదిలించుకోవాలన్న ప్రయత్నంలోనే Raj Tarun ninety nine point nine percent fight చేశాడు. I was holding so tightly, I was not letting him go, I was not letting this relationship go అండి. Because నేను పర్సనల్ గా నా పేరెంట్స్ వద్దు అనుకొని, నేను అంటే ఆ రోజున ఆ వయసులో నేను వద్దు అనుకొని నేను raj tarun వైపు వచ్చాను. నేను ఏదైనా సరే ఈ రిలేషన్షిప్ కంటిన్యూ అవ్వాలి అన్న దగ్గర I was holding up. కానీ raj tarun వద్దు అనుకున్నాడు దాన్ని.
right,
మరి నన్ను జైలు వరకు వెళ్ళాను మ్యామ్. నేను నిజంగా దేవుడు సాక్షిగా చెప్తున్నాను, ఆ డ్రగ్స్ అమ్మడం కొనడం లాంటిది నేను ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా చేయలేదు. నా ప్రాణం పోయినా నేను చేయను.
ఇప్పుడు
అలా కాదు లావణ్య,
అండ్ నేను ఇదే కాల్లో మీరు నార్సింగి పోలీస్ స్టేషన్ పోలీసులకి ఫోన్ చేసి ఈ అమ్మాయి అమ్మిందా కొనిందా, పోనీ ఇవి ఏ ఈ వేటికి ఎవిడెన్సెస్ ఉన్నాయా ఒక్కసారి మీరు మీ మీడియాకు చూపించండి అని నన్ను అడగండి మ్యామ్.
కాదమ్మా, కాదమ్మా, మరి జైలుకి
కాదు
ఉండవు.
కాదమ్మా ఒక మాట, మరి జైలుకి వెళ్ళావు అనే మాట ఎందుకు వచ్చింది? జైలుకి వెళ్ళావా నిజంగా? తీసుకెళ్ళి
జైలుకి వెళ్ళాను సార్. ఆ రోజు ఆ రోజు నన్ను కేసులో పెట్టారు, ఏ టూగా రాశారు, ఏ వన్ ఏ త్రీ అబ్స్కాండ్ అని రాశారు. నన్ను ప్రిజన్ కి పంపించారు. ఆ ప్రిజన్ కి పంపించింది కూడా నాతో ఏం నాతో చెప్పడం ఆ రోజు వరకు ఏం చెప్పారంటే, కోర్టుకి నేను తీసుకెళ్లారు నన్ను.
ఎవరు ఎవరు ఈ కేసు వేసింది ఎవరని?
కోర్టుకి తీసుకెళ్లేటప్పుడు కూడా వరలక్ష్మి టిఫిన్స్ కేసులో ఏ లెవెన్ ముద్దాయి ఉన్నావు, మిమ్మల్ని మేము ఫోన్ చేస్తున్నాం, మీరు అబ్స్కాండ్ లో ఉన్నారు సో అని అని చెప్పి నన్ను రైల్వే స్టేషన్ తీసుకెళ్లారు. కాదు, లాక్కెళ్లారు సార్ నన్ను.
కాదమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అవును, ఎవరు ఈ కేసు వేసింది ఎవరమ్మా?
యా యా సార్, మీరు అడిగిన క్వశ్చన్ వ్యాలిడే.
కే
ఎవరేశారు కేసు? తర్వాత మీరు మీ మీ పొసెషన్లో ఏదో దొరికింది కాబట్టే మీరు జైలుకి వెళ్ళారనే ఒక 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 ప్రూఫ్ చూపిస్తున్నారు చాలామంది. మీ పొసెషన్లో ఏదైనా డ్రగ్స్ ఉన్నాయా ఆ టైంలో?
లేదు మ్యామ్, నా పొజిషన్ లో డ్రగ్స్ ఉన్నట్టు కూడా ఏం ప్రూఫ్ ఉండదు మ్యామ్. నాలుగు గ్రాములు ఉంది అని మెన్షన్ చేశారు. నాలుగు గ్రాములు ఏ వన్ యునీత్ రెడ్డి ఇచ్చాడు అని మెన్షన్ చేశారు. ఆ ఆహ్, నేను కోకాపేటలో twenty ninth December twenty twenty ఫోర్న SOT వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను అలా రోడ్డు మీద బస్ దిగి నుంచున్నాను అని. అండ్ వాళ్ళు వచ్చి సోదా చేయగా నా దగ్గర నాలుగు గ్రాములు ఎండిఎంఏ ఉంది అని ఆ, అమ్మాయి పైన కేసు నమోదు చేసి మేము రిమాండ్కి తరలిస్తున్నామని మెన్షన్ చేశారు మ్యామ్. దాని కానీ దానికి ముందు రోజు రాత్రే నన్ను రైల్వే స్టేషన్ నుంచి తీసుకెళ్లారు. నేను యూఎస్ నుంచి వస్తున్నా మ్యామ్.
కాదమ్మా, నాలుగు నాలుగు గ్రాములు దొరికినాయా?
నా ఢిల్లీ నుంచి న్యూయార్క్ టికెట్ ఉండే, న్యూయార్క్ నుంచి ఢిల్లీకి రిటర్న్ రిటర్న్ ఉండింది.
నో, ఓకే, నాలుగు గ్రాములు నీ దగ్గర దొరికినాయా? నేను ఆ రోజు వచ్చినప్పుడు పోలీసు లేదు.
లేదు సార్, లే- నేను లేదు సార్, నాలుగు గ్రాములు నా దగ్గర లేవు, నాలుగు గ్రాములు నేను కొనలేదు.
కానీ మరి పోలీసులు తప్పు చేశారు అయితే లావణ్య, పోలీసులు తప్పు రాశారంటారా
నాలుగు పోలీసులు తప్పు రాశారా అంటే మరి ఇందులో ఎంతమంది పెద్ద చేతులు ఉన్నాయి మ్యామ్? చేతులు అందరి చేతులు ఉన్నాయి. నేను ఇప్పుడు పోలీసులు అని చెప్పినా, ఎవరు నా మీద చేయించారని వాళ్ళ పేర్లు చెప్పినా, ఒక raj tarun అనే పేరు చెప్తుంటేనే సార్ సార్ ఒక్క సెకండ్ సార్,
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. ఇప్పుడు ఒకటి ఉంది
సార్
ఒక్క సెకండ్ సార్,
మేడం, ఒకటి
సార్
ఒక raj tarun అని పేరు చెప్పి
ఒకటి ఉందమ్మా, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, ఆ లైన్లో ఉండు, ఆగు. దీంట్లో ఒకటి ఉంది, చట్ట ప్రకారం పొసెషన్లో ఉంటే, నిజంగా పొసెషన్లో వాళ్ళు పోలీసు రాదు, పొసెషన్లో ఉంటే ఈ అమ్మాయి వాళ్ళు బయట ఉండదు. దాంట్లో చట్ట ప్రకారం అంటే peddler and possessioner is the criminal, వాళ్ళ మీద కేసులు.
కానీ పెడ్లర్ is not పొసెషన్లో ఉన్నంత మాత్రాన పెడ్లర్ అని ప్రూవ్ అవ్వదు సార్.
కాదు కాదు, పొసెషన్లో ఉన్న కేసు ఉంటుందమ్మా.
పొసెషన్లో అవును
యూజర్ is only victim కింద లెక్క, కానీ వాడిన వాడు విక్టిమే కానీ
అదే కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ. నా
పొసెషన్ ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గర
కానీ కానీ on
వెనకాల అడిగే వాళ్ళు లేరు
పొసెషన్లో
what basis was she detained in jail?
sir, నా వెనకాల అడిగే వాళ్ళు లేరు.
మీరు మిమ్మల్ని ఏ బేసిస్ మీద అన్ని రోజులు రిమాండ్లో పెట్టారు లావణ్య?
ఎన్ని రోజులు పెట్టారమ్మా రిమాండ్లో?
సో నేను చెప్తాను మ్యామ్, నేను క్లియర్గా చెప్తాను, నేను క్లియర్గా చెప్తాను మ్యామ్.
ఎన్ని రోజులు పెట్టారు?
నన్ను స్టేషన్కి తీసుకెళ్లారు. రైల్వే స్టేషన్ నుంచి మోకిలా స్టేషన్కి తీసుకెళ్లాల్సిన వాళ్ళు నార్సింగి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారండి. నార్సింగి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. నన్ను కేసు అవుతుందని కూడా నాకు తెలియదు. మిగతా వాళ్ళందరూ station bail forty one notice తీసుకున్నారు, మీరు తీసుకోలేదు, సో మిమ్మల్ని కోర్టు నుంచి మీకు నోటీస్ ఇవ్వాలి అని చెప్పారు. నేను అదే కేసు అని అనుకున్నాను. నాకు కోర్టుకి వెళ్ళే వరకు కూడా ఇంకో కేసు అవుతుందని నాకు తెలియదండి. కోర్టుకి వెళ్ళిన తర్వాత జడ్జి చెప్పారు మిమ్మల్ని రిమాండ్కి వేస్తున్నామని. రిమాండ్కి ఎందుకు వేస్తున్నారు సార్ అని నేను అక్కడే ఏడ్చేస్తున్నాను, అరిచేస్తున్నాను. సార్ జైలుకి వెళ్ళాలంటే నేను తలెత్తుకోలేను, నేను బతకలేను, నన్ను జైలుకి పంపించేది ఏంటి సార్ అని నేను రిక్వెస్ట్ చేస్తుంటే ఆయన అన్నారు, అమ్మ ఇది Rajendra Nagar court, N D P S act అన్నది రాజేంద్ర నగర్ కోర్టులో నా నాకు అథారిటీ లేదు ఈ ఈ సెక్షన్ పైన నేను చేయడానికి. అంటే అది సాటర్డే నైట్ ఏదో అయింది మ్యామ్ అప్పుడు. సో మండేకి అవ్వాలి, సో ఈ త్రీ డేస్ అయితే మీరు రిమాండ్లో ఉండాలి అండ్ ఎల్బీ నగర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము మేము ఈ కేసుని అని చెప్పి నన్ను పంపించేశారండి. నాకు కేసు అవుతుందని తెలీదు.
కాదు ఒకటే
మా పేరెంట్స్ కూడా న్యూస్ లో చూసే తెలుసుకున్నారు మ్యామ్.
ఈ కంప్లైంట్ ఇచ్చింది ఎవరమ్మా?
ఒకటే లావణ్య,
అది చెప్పట్లేదు నువ్వు. కంప్లైంట్ ఎవరు ఇచ్చారు నీ మీద? అది
కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు సార్. అసలు నేను తీసుకుంటే చేస్తే కదా సార్ కంప్లైంట్ ఇవ్వాలి.
మరి ఎలా పోలీసులు ఎందుకు వచ్చారు? ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసులు?
కాదమ్మా ఇప్పుడు ఒకటే లావణ్య, లావణ్య గారు ఒక నిమిషం, లావణ్య గారు మీరు ఒక్క విషయం గమనించాలి.
నా లొకే నా నా లొకేషన్ చూసి వచ్చామన్నారు సార్. చెప్పండి మ్యామ్.
ఉన్న పళంగా పోలీసులు వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఎంత ప్రెషర్లో ఉన్నా ఒక సాధారణ జీవి అయిన మీరు, ఎందుకంటే మీరు ఏదో పోనీ ఎక్కడో ఇన్వాల్వ్డ్ పెద్ద ఒక పెద్ద గ్రూప్లో ఉన్నారు, వాళ్ళ ఎవరో మీ చేత ఏదో చేయించారనడానికి, ఒక సామాన్య అమ్మాయి అయిన మిమ్మల్ని వచ్చి అమాంతం ఎత్తుకెళ్ళిపోయి అన్ని రోజులు రిమాండ్లో ఉంచడం ఎలా జరుగుతుంది? అది ఎలా సాధ్యం అవుతుంది? ఎందుకంటే వాళ్ళు కూడా ఆన్సరబుల్ కదమ్మా, అది కూడా ఆన్సర్, అది కూడా answer, they're Also answerable sir.
కాదమ్మా, అది సాధ్యమవు కాదు. నన్ను సాధ్యం అవధానంతో నిన్నగాక మొన్న దళిత ఉమెన్ని ఆ అమ్మాయి దొంగతనం చేసిందని లేదని చెప్తే తీసుకెళ్ళిపోయి లాఠీలతో కొట్టి మా దళిత ఉమెన్ని బీభత్సంగా కొట్ల పోలీసులు. సో పోలీసులు తీసుకెళ్ళిపోతారు.
అంటే అయితే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ మీరు అంటున్న దాన్ని బట్టి, లావణ్య గారు చెప్తున్న దాన్ని బట్టి ఇక్కడ పోలీసులు తప్పు చేశారంటున్నారు.
They will do anything. They ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, they can do anything.
అంటే మీ దగ్గర ఏమీ లేకపోయినా మిమ్మల్ని తీసుకెళ్ళి రిమాండ్లో ఉంచారు. ఇప్పుడు రెండో విషయం బయటకు వస్తున్నది ఇప్పుడు ఏంటంటే, అగైన్ we are not intervening అండి, మీ మీ రిలేషన్షిప్ విత్ Raj Tarun గారు is your own, that will settle in the court of law. Okay, why did Preethi and Uday ఈ మధ్య కాలంలో బయటకు వచ్చి ప్రీతి అండ్ ఉదయ్ మీరు డ్రగ్స్ ఇచ్చారు బలవంతంగా అని చెప్పి, ఇన్ని రోజులు వాళ్ళు భయభ్రాంతులకు గురై చెప్పలేకపోయామని చెప్పి మీరు బలవంతంగా డ్రగ్స్ ఇస్తూ పోయారని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మీరు కూడా మీకు ప్రీతి ఎప్పటి నుంచి చెప్పండి తెలుసు, ఫస్ట్ చెప్పండి లావణ్య,
అది.
మ్యామ్. నాకు ప్రీతి ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పటికి Raj Tarun బర్త్డే ఆ టైంకి వచ్చారు మ్యామ్. May eleven twenty twenty two twenty టూలో.
ఏ ఏ ఇయర్ నుంచి తెలుసు? twenty టూలోంచి. Okay.
So May eleven twenty twenty two నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు ట్వంటీ ట్వంటీ టూ, ఈ ఆరు నెలల్లో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అండి. అంతే పరిచయం. అండ్ డ్రగ్స్ ఇవ్వలేదు, డ్రగ్స్ ఆమె నోట్లో పెట్టలేదు, అదంతా చాలా పచ్చి అబద్ధం ma'am. And one and half year ఇప్పుడు మరి ఇదే వన్ అండ్ ఆ డిసెంబర్ తర్వాత నుంచి ఇప్పటి వరకు మళ్ళీ నేను ప్రీతిని కలవలేదు మ్యామ్.
కానీ కానీ ప్రీతి చెప్పడం, మీరు మీరు ప్రీతితో పాటు ఇంకొంతమంది బాధితులు కూడా ఉన్నారు, మీరు రెగ్యులర్గా కంపెనీ కోసం డ్రగ్స్ ఎంటర్టైన్ చేసేవారని. ఇదంతా ఇప్పుడు ఇంత రచ్చవడానికి కారణం కూడా లావణ్య, మిమ్మల్ని మేము గుచ్చి గుచ్చి కార్నర్ చేయట్లేదండి, ఎందుకంటే చట్ట పరిధిలో ఉంది, చట్టం తీర్చుకుంటుంది.
లేదు మ్యామ్, నేను ఇవన్నీ నేను బయటకు వచ్చింది నేను ఇదంతా నిరూపించుకోవడానికే. నాకు థర్టీ టూ ఇయర్స్ మ్యామ్. నేను ఇప్పుడు నేను విల్లా, అందరూ విల్లా కోసం అంటారు, డబ్బుల కోసం అంటారు. పోనీ ఇదే చేయడానికి నాకు పది సంవత్సరాలు పట్టదు మ్యామ్. పది సంవత్సరాలు నేను ఒక ఒక అబ్బాయి పైన పెట్టుకొని ఇంత చేయడానికి కూడా వద్దు మ్యామ్. నన్ను నేను మొన్నటి వరకు కూడా నా రాజ్ నా రాజ్ కావాలని అన్నాను. నేను ఈ రోజు నాకు ఇంకా నాకు రాజ్ వద్దు అనడానికి కూడా శేఖర్ భాషనే మ్యామ్ కారణం. నేను పర్సనల్ గా మాట్లాడుకున్న ఒక రికార్డింగ్ నేను తిట్టుకున్నాను మ్యామ్, నేను తిట్టలేదని నేను అనను, నేను తిట్టాను.
అమ్మా ఒకటే ఒకటే తల్లి తల్లి లావణ్య, మీ దగ్గర ఏ రికార్డింగ్స్ ఉన్నా మనం ఇవాళ we let us make this different ఈ కాన్వర్జేషన్, ఎందుకంటే రచ్చ రచ్చ అయిపోయిందమ్మా.
క్లియర్ చేయండి మ్యామ్. నేను దేవుడు నేను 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 చేతులు ఎత్తి చేతులు ఎత్తి జోడి జోడిస్తాను. నిజంగా ఇది క్లియర్ అవ్వాలి ప్లీజ్.